కాంగ్రెస్ వాళ్ళకు తెలివి లేదు రాజ్యం ఎట్లా చేయాలో. కాంగ్రెస్ వాళ్ళకు తెలివి లేదు సార్, రాజ్యం ఎట్లా చేయాలో. మాకు ఎట్లా పొట్ట నింపుకోవాలో మాకు తెలియదు సార్ అంటూ నేను. ఇప్పుడు మొత్తం జగిత్యాల నియోజకవర్గం ఏదైతుందో వాడు Gauri Shankar Infra Builders Private Limited, Gauri Shankar Infra Builders Private Limited వాడు పొట్ట నింపాలి. వాడు ఎవడు సార్ అడుగుతున్నాను. దయచేసి ఒక్కటి రేపు ఒకటి ఏదైనా చేసి పెట్టండి. Who is this Gauri Shankar Infra Builders Private Limited? మున్సిపాలిటీలో వర్క్ వచ్చినా వాడే చేయాలి, వాటర్ వర్క్స్ వర్క్ వచ్చినా వాడే చేయాలి, గోదాం వచ్చినా వాడే చేయాలి. ఏం సార్ మరి సార్, చేసుకొని బతకని, మాకు ఆశ ఎక్కువ ఉన్నట్టు బతకని సార్. కనీసం మా రాజకీయ హక్కులు, మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్. మేము అడిగి మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం. మా 4 దశాబ్దాల పోరాటాల ఫలితం సార్ ఇది అంటున్నాను నేను.
ఇది తేలిపోతుంది సార్ ఇక.
ఇది మా 4 దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటున్నాను నేను.
తేలిపోతుంది సార్, వారం 10 రోజులు ఎలక్షన్ డిక్లేర్ కాగానే ఇటు ప్రభుత్వ పార్టీ ఏం నిర్ణయం తీసుకుంటుంది.
కానీ మనిషిని ఏదైతుందో మానసికంగా హింసించద్దు సార్. మమ్మల్ని మీరు మానసికంగా హింసిస్తున్నారు.
ఎవరైతే నిర్ణయం
కాదని ఒకటికే కథం చేయండి సార్ అంటున్నాను.
ఎవరైతే నిర్ణయించుకో ఆ పాపం వాళ్ళ దక్కుతుంది సార్.